కార్తీక పురాణము పదిహేడవ అధ్యాయము. అంగీరసుని ఉపదేశం. స్తంభదీపం వలన శాప విముక్తుడైన పురుషునకు అంగీరస మహర్షి ఇలా ఉపదేశించసాగాడు. నాయనా, ఒకానొకప్పుడు కైలాసంలో పార్వతీదేవికి శివుడు చెప్పిన విషయాలనే నీకు చెబుతున్నాను, శ్రద్ధగా విను. అంతఃకరణానికి, తాద్వపరాలకి, బుద్ధికి సాక్షి సచ్చిత్ ఆనందరూపి అయినటువంటి పరమాత్మయే. ఆత్మ దేహం కుండవలే ఉన్న పిండశేషము. ఆకాశాది పంచభూతాల వలన పుట్టిన కారణంగా ఈ శరీరము ఆత్మతరమైనదే అవుతుందే తప్ప ఆత్మ మాత్రం కాదు. ఇదే విధంగా ఇంద్రియాలు గాని, అగోచరమైన మనస్సు గాని, అస్థిరమైన ప్రాణం గాని ఇవేవీ కూడా ఆత్మ కాదు. దేని వలనైతే దేహేంద్రియాదులన్నీ ప్రభావితులవుతున్నాయో అదే ఆత్మ అని తెలుసుకొని అట్టి ఆత్మ తానై ఉన్నాననే విజ్ఞతను పొందు. దేని సాన్నిధ్యం వలన జడాలైన దేహేంద్రియ మన ప్రాణాలు ప్రభావితమవుతున్నాయో అదే జనన మరణరహితమైన ఆత్మగా భావించు. ఏదైతే నిర్వీర్య కార్యమై నిద్రా జాగర్త్ స్వప్నాదులను వాటి ఆద్యంతాలను గ్రహిస్తున్నదో అదే నేనుగా స్మరించు. ఘటాన్ని ప్రకాశింపచేసే దీపం ఘటేతరమైనట్లే దేహేతరమై నేననబడే ఆత్మచేతనే దేహాదులన్నీ ప్రభావితులవుతాయి. అదేవిధంగా అదేవిధంగా సంపూర్ణ దేహాన్ని కూడా నేతి, ఇది కాదు, ఇది కాకపోతే మరి ఏది అని ప్రశ్నించుకుంటూ పోగా పోగా మిగిలితే బ్రహ్మ, ఆత్మ అని అర్థం. అదేవిధంగా సత్యం, జ్ఞానం, అనంతం బ్రహ్మ అనే వ్యాఖ్యల ద్వారా ఆత్మ నరయగలగాలని అర్థం. ఏదైతే సర్వజ్ఞ సంపూర్ణ శక్తిమంతంగా వేదాలు కీర్తిస్తున్నాయో అట్టి బ్రహ్మన్ నేనే అని గుర్తించు. ఏది తెలుసుకుంటే అన్నీ తెలిసిపోతాయో అదే ఆత్మ, అదే నువ్వు, అదే నేను. తత్వమసి, తత్ అంటే బ్రహ్మ, త్వం అంటే నువ్వు, నువ్వే అనగా బ్రహ్మన్ అని అర్థం. కనుక అద్వైతానంద పరమాత్మయే ప్రత్యగాత్మ. ఈ ప్రత్యగాత్మే ఆ పరమాత్మ. ఈ ప్రకారమైన తదాతత్వ ఏనాడు సిద్ధిస్తుందో అప్పుడు మాత్రమే తత్ శబ్దార్థం తానేనని, త్వం శబ్ద సాధనమే కాని ఇతరం కాదని తేలిపోతుంది. ఎప్పుడైతే శృతి వల్లనో గురు కటాక్షం వల్లనో తదాత్వబోధ సిద్ధపడుతుందో అప్పుడు వర్తమాన సంసార లంపటం దానికదే తెగిపోతుంది. అయినా కొంతకాలం ప్రారాబ్ధ కర్మ పీడిస్తూనే ఉంటుంది.
అది కూడా క్షయమవండతో పునరావృత్తిరహితమైన స్థాయిని చేరుతారు. దానినే మోక్షం అంటారు. అందువలన ముందుగా చిత్తశుద్ధి కోసం కరిష్ఠుగా ఉండి తత్ఫలితాన్ని దైవార్పణ చేస్తుండటం వలన ప్రారాబ్ధనాన్ని అనుసరించి అట్టి జన్మలోనే గాని లేదా ప్రారాబ్ధ కర్మఫలం అధికమైతే మరుసటి జన్మలో కానీ జ్ఞానులై కర్మబంధాల్ని తెంచుకొని ముక్తులవుతారు. కాబట్టి బంధించేవి ఫలవాంఛిత కర్మలుగా, ముక్తినిచ్చేవి ఫలపరిత్యాగ కర్మలుగా గుర్తుంచుకో అంటూ అంగీరసుడు వివరించాడు. కార్తీక పురాణము పదిహేడవ అధ్యాయము పారాయణ సమాప్తం.